అబ్బా బంటిగా, నీకు కత్తి లాంటి పోరు దొరికిందిరా, నీకేమో మచ్చ పెట్టుకుని పుట్టినవురా. అబ్బా ఎవ తెల్లగా ఉన్నదా ముడత మాసిపోయేటట్టు.
హాయ్, మీరేనా పెళ్లి చూపులకు వచ్చింది?
అవును నేనే, రండి రండి కుసండి మాట్లాడుకుందాం. అబ్బా దీని తొడలేంరా, ఇంత తెల్లగా ఉన్నాయి పాల లెక్క.
ఏమండి రండి, మీరు కూడా కూర్చోండి ఇక్కడ.
పర్లేదు, నాకు ఇక్కడి నుంచే బాగున్నది.
అయ్యో మళ్ళీ ఇప్పటి నుంచే మీద కూర్చొని నన్ను కింద కూర్చొని పెట్టిన అనుకుంటారు మళ్ళా. పర్లేదు పర్లేదు, రండి కూర్చోండి ఇక్కడ.
అబ్బా దీని తోలే తెల్లగా అనుకున్నారా, దీని మనసు కూడా తెల్లగా ఉన్నదిరా. ఇప్పుడు చెప్పండి ఏంటి విశేషాలు?
ఏం లేదు, ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకుందామంటే మీరే స్పెషల్గా ఉంటుంది ఇక్కడ నీ చెరువు గట్టుకు పిలిచిందట.
అవును చూడండి ఎంత స్పెషల్గా ఉన్నది, ఆ నీళ్ళు, ఆ పడవలు, ఈ చెట్టు, ఈ బండలు. బా నేచర్ నేచర్ ఎంతకైనా. ఈ నేచర్ మధ్యలో మిమ్మల్ని చూస్తుంటే మాత్రం నా మనసు మొత్తం పులకించి పోతున్నది ఇట్లా. మీకెలా ఉంది చెప్పండి?
నేను ఎప్పుడు ఈ చెరువు గట్టలాగా తిరుక్కుంటుంటా కాబట్టి నాకు అన్నీ నార్మల్గా ఉంటాయండి.
చెరువు గట్లు తిరుగుతావా? ఏ ఎందుకు?
నాకు కూడా నేచర్ అంటే బాగా ఇష్టం, అందుకే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళామన్నా చెరువు గట్లు, ఈ వాటర్ ఫాల్స్ ఇవే తిరుక్కుంటూ చేరుతాను నేను ఎప్పుడు.
ఓ అలాగా, నేను ఇంకా ఏమో అనుకున్నా. అవును ఇంతకీ నేను నచ్చిందా నచ్చలేదా నీకు?
బలిచ్చే మేకకు పచ్చిగడ్డ అయితే ఏంటి, బిర్యానీ అయితే ఏంటి, తినాల్సిందే మళ్ళీ యావాల్సిందే.
ఏంటి?
ఏం లేదండి, మీరు నా భర్తగా వస్తే మేకని దేవునికి బలిస్తా అని మొక్కుకున్నా, గదే చెప్తున్నా.
Oh I see, I think what what.
అబ్బా మీకు ఇంగ్లీష్ కూడా మస్తు వస్తుంది.
నీలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే ఇంగ్లీష్ ఏం కర్మ, ఫ్రాన్స్, జపాన్, రష్యా అన్నీ మాట్లాడతా నేను.
అవును, ఇంతకు మీరు పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు?
కోడన్నప్పుడు గుడ్డు పెట్టాల్సిందే, మగాడన్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సిందే.
ఏంటి నాకు అర్థం కాలే.
ఓ అర్థం కాలేదా? సరే ఇంకొకటి చెప్తా. కోడి జన్మెత్తిన ప్రతి ఒక్కటి చికెన్ బిర్యానీ కావాల్సిందే, మనిషి జన్మెత్తిన ప్రతి ఒక్కడు పెళ్లి చేసుకోవాల్సిందే.
మళ్ళీ అర్థం కాలే.
చెప్పినా నాకేం అర్థం కాలే, ఇన్నా నీకేం అర్థమవుతుంది? సరే ఇది వదిలే, ఇంతకు నీ పేరు చెప్పనలే.
నా పేరు సుజాత.
Oh nice name, your name is very good good.
మరి మీ పేరు చెప్పనే లేదు.
My name is Bunty.
ఓ నాకు ఈ పేరు బాగా ఇష్టం, అందుకే ఈ పేరు నేను కుక్కకు పెట్టుకున్నా. మా కుక్క పేరు కూడా బంటియే.
అబ్బా నా ఇజ్జత్ పోయిందిరా, వేరే పేరు చెప్పినా మంచిగా ఉంటుండే కదరా, పోయి పోయి కుక్క పేరు చెప్పినేమ్రా నేను.
అదేంది గట్టు తిరిగిండు, కొంపేసి ఫీల్ అయ్యింది ఏం కుక్క అనగానే. బంటి గారు ఏంటి అటు చూస్తున్నారు?
ఏం లేదు సుజాత గారు, నా పేరు కన్నా మీ పేరు బాగుంది కదా, మరి మీ పేరే పెట్టుకుంటే అయిపోతుంది కదా కుక్కకు అని ఆలోచిస్తున్నా.
అయ్యో మా కుక్క మొగది కదా, అందుకే నేను మొగల పేరు పెట్టిన.
సరేలే, మన పెళ్ళి అయిపోయినాక ఒక ఆడ కుక్కని తెస్తా, అప్పుడు పెట్టు నీ పేరు, సరేనా?
ఇప్పుడు మనం కుక్కల మీటింగ్కి వచ్చినామా, మన పెళ్లి చూపులకు వచ్చినామా?
అఫ్కోర్స్ కుక్కలే, కాదు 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 పెళ్లి సూపులే.
మరి చెప్పండి, నేను నచ్చానా నచ్చలేనా మీకు?
ఆకాశంలో సందమామ, భూమిపైన మీరు ఎవరికైనా నచ్చకుండా ఉంటారా? నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినావు.
మరి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం?
ఇప్పుడే అంత తొందర ఎందుకండి? ఫస్ట్ లవ్ చేసుకుందాం, మంచిగా ప్రేమ పక్షులు లెక్క ఎగురుకుంటా దొనుకుంటా ఎంజాయ్ చేద్దాం, తర్వాత పెళ్లి చేసుకుందాం.
అబ్బో, నా దగ్గర అంత టైం లేదు, నేను తొందరగా పెళ్లి చేసుకోవాలి, అర్థం చేసుకోండి.
కనీసం ఎనిమిది తొమ్మిది నెలల నాగు, తర్వాత పెళ్లి చేసుకుందాం.
అబ్బా, ఎనిమిది తొమ్మిది నెలల అంటే బిడ్డ బయటకు వస్తుంది.
ఏంటి బిడ్డనా?
అంటే ఒక బిడ్డ పుట్టాలంటే ఎనిమిది తొమ్మిది నెలలు టైం పడుతుంది కదండి, అంత టైము ఎందుకు వేస్ట్ చేసుడు అంటున్నా నేను.
నువ్వు చెప్పింది అర్థం కాలేదు కానీ ఒక్కటి మాత్రం అర్థమైంది, ఎందుకో నీకు పెళ్లి చేసుకోవాలని బాగా తొందరగా ఉన్నది.
అవునండి, ఆడవాళ్ళ సమస్యలు మీకేం తెలుసు, ఆడవాళ్ళ పుట్టిన వాళ్ళకే తెలుసు మా బాధలు మాయి.
అరే బంటి, ఏదో తేడా కేసు లెక్కున్నదిరా, కొద్దిగా జంపుగా నువ్వు.
ఏమైంది బంటి గారు?
ఏం లేదండి, నేను ఇంటికి పోయినాక ఆలోచించుకొని చెప్తా, సరేనా మరి? వెళ్ళొస్తా, బాయ్.
సరే, ఓకే.